నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. మనము ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న పేరు నెల్లూరు లేడీ డాన్ అరుణ. ఏం Nellore don, Nellore lady don Aruna ఏం ఆయన పరిస్థితి అని చూసుకుంటే, వైసీపీ ప్రభుత్వంలో ఆయన చెప్పిందే వేదం, ఆయన చేసిందే రాజ్యం. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో చూడండి, ఆయన ఎన్ని చేసిందో ఏమో అనేది మనకు ఒకటొకటి చూసుకుంటే పరిస్థితి వైసీపీ
రాజకీయ నేతల భార్యలతో పరిచయాలు ఏర్పాటు చేస్తారు.
వైసీ మన వైసీపీ గత ఎన్నికల్లో టికె వైసీపీగా పార్టీలో పనిచేసింది ఆయము. టికెట్ రాకపోవడంతో స్వతంత్ర బరిలోకి దిగిన అరుణ ప్రస్తుతం అమరావతిలో తిష్టవేసిన లేడీ డాన్. చూడండి, ఇద్దరు ఎస్పీలు హోంశాఖ నో చెప్పినా తన ప్రియుడికి బెయిల్ ఇప్పించుకున్న అరుణ. చూడండి, నెల్లూరు జిల్లాలో లేడీ డాన్ అరుణ అల్చల్, పోలీస్ శాఖను శాసించింది లేడీ డాన్. వైసీపీ హయాంలో తన అడుగులకు మడుగులు కన్నెర చేస్తే రాత్రికి రాత్రే శంకరగిరి మాన్యాలకు వైసీపీ రాష్ట్ర కార్యదర్శిగా రాజకీయాల్లో హల్చల్ చేశారండి ఈ అరుణ గారు. గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీకి కూడా తీవ్ర ప్రయత్నాలు చేశారు. టికెట్ రాకపోవడంతో సుల్లూరుపేట నుంచి స్వతంత్ర బరిలో దిగింది అరుణ, అరుణ డాన్. ఏం పరిస్థితి మనం చూస్తే ఒక్కొక్కటి చాలా ఉన్నాయి. ఈ డాన్ ఎలా ఎదిగింది, ఈ వైసీపీ ప్రభుత్వంలో ఏమికి ఏంది ఇంత ఎట్లా వచ్చింది, ఈ డాన్ ఏం చేసిందంటే ఇప్పుడు అమరావతిలో తిష్టేసింది ఈ లేడీ డాన్. ఇద్దరు ఎస్సీలు హోంశాఖ నో చెప్పినా కూడా తన ప్రియుడికి బెయిల్ ఇప్పించుకునిందండి ఈ అరుణ. ఈ అరుణ యొక్క పరిస్థితి మనం ఒకసారి చూసుకుంటే ఎలా ఉంది, ఏమి, ఎక్కడి నుంచి వచ్చింది ఈ అరుణ అనేది ఒకసారి మనం చూసుకున్నాం. ఈ అరుణ చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలో ఉన్న సమయంలో చిన్న స్థాయి నేరస్తుల నుంచి పై స్థాయి వరకు నేర మానవత్వం ఉన్న వారిని ప్రోత్సహించడం ఆ పార్టీ స్ట్రాటజీగా మారిపోయిందన్న ఆరోపణలు బలంగా వినిపించాయి. ఎవరైనా సరే వైసీపీ ప్రభుత్వంలో నేరాలు ఉంటే చాలు వాళ్ళకి అవకాశాలు ఇవ్వడం, టికెట్లు ఇవ్వడం అది వైసీపీ ప్రభుత్వంలో జరిగింది. విజయవాడలో జేబు దొంగల కుటుంబానికి కార్పొరేట్ టికెట్ ఇచ్చి గెలిపించడం, ఆ తర్వాత కూడా ఆ కుటుంబం తమ వృత్తి మానుకోక టీడీపీ సభల్లో జేబీలు కొడుతూ పట్టుబట్టడం ప్రజల మధ్యలో ఇంకా మిగిలే ఉంది. ఈ తరహా సంఘటన చూసినప్పుడల్లా వైసీపీ స్ట్రాటజీ ఇదేనేమో అని టాక్ మరింత బలపడింది. అలాంటి పద్ధతిలోనే ఇప్పుడు అందరి నోళ్ళల్లో వినిపిస్తున్న పేరు నెల్లూరు లేడీ డాన్ అరుణ. చూడు, వైసీపీ ప్రభుత్వం ఎలా చేస్తుందంటే జేబు దొంగలు, క్రిమినల్ మైండు, స్మగ్లర్సు అలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తుంది.
అలాంటి చూడండి, ఒక ఎగ్జ ఎగ్జాంపుల్ చూడండి, విజయవాడలో జేబు దొంగలు చేసే కుటుంబానికి టికెట్ ఇచ్చి, కార్పొరేట్ టికెట్ ఇచ్చి గెలిపించుకున్నారు. అట్లాంటి నోళ్ళల్లోనే మళ్ళా నెల్లూరు లేడీ డాన్ అరుణ. ఈ అరుణ ఎదుగుదల చూస్తే మనకు చాలా వైసీపీ ప్రభుత్వంలోంచి ఎలా పైకి వచ్చింది, తన ప్రియుడిని బెయిల్ రాకపోయినా కూడా శ్రీకాంత్ అతన్ని ప్రియుని ఎలా బయట తెచ్చుకునేది కూడా మన అరుణ గారు అన్నీ భయపడకుండా చేసింది. ఈమె చూస్తే ఒక కిలాడి, ఒక డాన్ ఎలా ఎదిగిందో చూడండి. దిశ యాప్ నుంచి డాన్ అవతారం. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అరుణ దిశ యాప్ ప్రచారకురాలుగా కొత్త అవతారం ఎత్తింది. చూడండి, అరుణ గారు ఏం డాన్ ఎలా ఎదిగిందంటే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దిశ యాప్ ప్రచారకరా ప్రచారకురాలుగా కొత్త అవతారం ఎత్తింది. అయితే ఈ ప్రచారం కంటే తన దందాలు, సెటిల్మెంట్లతో ఆమె పేరు తెచ్చుకునింది. పార్టీ పెద్దలు, పోలీసులు అందరికీ తనతో చనువు పెంచుకునింది. పోలీసు ఉన్నతాధికారులతో కూడా బలమైన లింకులు పెంచుకొని ఏ పనైనా సులభంగా చేసి పెట్టే స్థాయికి ఎదిగింది. పోలీసులతో చనువుగా ఉండడం, వాళ్ళకి కావాల్సింది ఇవ్వడం, వాళ్ళతో కలిసికట్టు ఉండడం, ఏ అధికారిని అయినా సరే వలలో వేసుకోవడం ఈ అరుణ డాన్, నెల్లూరు డాన్ యొక్క పరిస్థితి. అందరితో చనువుతూ పెంచుకో పోలీసు ఉన్నతాధికారులతో కూడా బలమైన లింకులు పెంచుకొని ఏ పనైనా సులభంగా చేసి పెట్టే స్థాయికి ఎదిగింది. ఆమె దూకుడు ఎంతవరకు వెళ్ళిందంటే జైల్లో ఉన్న ఖైదీని ఆసుపత్రికి పిలిపించుకొని కాపలా పోలీసుల కళ్ళ ముందే అతడితో సన్నిహితంగా గడపడం వరకు వెళ్ళిపోయింది. ఈ వీడియోలు బయటకు రావడంతో రాష్ట్రం అంతా ఒకసారిగా షాక్కు గురైంది. చూడండి, ఈమె డాన్ అరుణ తన ప్రియుణ్ణి హాస్పిటల్కి పిలిపించుకొని అతను పోలీసు వాళ్ళు ఉన్న ముందరనే ఆయమ అతనితో సన్నిహితంగా రొమాన్స్ చేసుకుంటూ అతనితో కలవరడం కూడా అందరిని ఆశ్చర్యపడింది. ఆ వీడియోలన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఏమి అంతా ఈ దీని వెనకాల మాజీ మంత్రి కుమారుడి ప్రమేయం ఉన్న, వైసీపీ మాజీ మంత్రి కుమారుడి ప్రమేయం ఉన్నది అనేది కూడా మనకు తెలుస్తుంది. దీంట్లో అరుణ కథలో మరో సంశయం, ఒక మా ఒక వైసీపీ మాజీ మంత్రి కుమారుడి పేరు వినిపించడం, ఇద్దరు ఐపీఎస్ అధికారులు అసలు సాధ్యం కాదని చెప్పినా నేరుగా హోంశాఖ కార్యాలయం నుంచి పెరోల్ జీవోను రిలీజ్ చేయించుకోవడం వెనుక భారీ లాబింగ్ జరిగిందని తెలుస్తుంది. సచివాలయం వర్గాల టాక్ ప్రకారం ఈ జాబితాలో మాజీ మంత్రి కుమారుడి ప్రమేయం ఎక్కువ డబ్బులు పెద్ద ఎత్తున చేతులు మారాయనేది క్లియర్. అరుణ స్వయంగా నేను పదకొండు లక్షలు ఇచ్చాను అని చెప్తున్న సమాచారం మరింత సంచలనం రేపుతుంది. చూడండి, అరుణ మాజీ వైసీపీ మాజీ మంత్రి కొడుక్కి పదకొండు లక్షలు తన పీరియడ్ కోసం బెయి తన పీరియడ్ ప్రియుడిని బెయిల్ నుంచి తెప్పించుకోవడానికి పదకొండు లక్షల రూపాయలు చూసిందంటే లేడీ డాన్ అరుణ. పోలీసు వాళ్ళతో చాకచక్యంగా ఉండడం, ఆ వీడియోలు చూడండి వైసీ దీంట్లో యూట్యూబుల్లో, ఏరో వాళ్ళతో మసాజ్ చేయించుకోవడం, పోలీసులకు మీకు ఏం కావాలని చెప్పడం, పుష్ప టూలో ఎలా ఉంది అని వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి లేడీ డాను వైసీపీ గవర్నమెంట్లో ఎలా అయిందంటే చూడండి. వైసీపీ వాళ్ళు ప్రోత్సహించేది ఎలాంటి వాళ్ళని, డాన్లు, స్మగ్లర్ను, క్రిమినల్స్ను, ఇలాంటి వాళ్ళందరినీ ప్రేరేపి వాళ్ళను సపోర్ట్ చేస్తారు అని చెప్తుంది. రౌడీలతో లింకులు, సెటిల్మెంట్లు, కింగ్ పిన్. ఒకప్పుడు చిన్న బోటిక్ నడుపుకుంటూ జీవనాన్ని సాగించిన అరుణ తర్వాత రౌడీలతో పరిచయాలు పెంచుకొని సెటిల్మెంట్ ప్రపంచంలో దూసుకెచ్చింది. ఖచ్చితంగా పనులు సెట్ చేసి శ్రీకాంత్ అనే రౌడీతో కలిసి పనిచేస్తూ తనకిష్టం లేని వారిని భయపెట్టి కూల్చి దందాలు సెట్ చేయించడం దిట్టంగా మారింది. నెల్లూరులో ఒక రేంజ్ సృష్టించింది. చూడండి, ఈ aruna srikanth అనే అతను రౌడీ షీటరు, అతనితో కలిసి దండాలన్నీ చేసింది. ఆయన చూడండి, చిన్నది బోటిక్ షాప్ నడుపుకుంటా ఉండే ఆయన ఈ పొద్దు ఎమ్మెల్యే స్థాయికి టికెట్, ఎమ్మెల్యే స్థాయి టికెట్ ఆశించిందంటే వైసీపీ ఇవ్వకపోతే ఆయన స్వతంత్రంగా పోటీ చేసింది నెల్లూరు సుల్లూరుపేట నుంచి. చూడండి, ఆయన నెల్లూరు ఎంత స్థాయి నుంచి ఎంత స్థాయికి ఎదిగిందో చూడండి. అధికారులు ప్రస్తుతం కొత్త కొత్త ప్రభుత్వంలో అధికారులు ఈ వ్యవహారాన్ని పూర్తిగా రివ్యూ చేస్తున్నారు. అరుణ పాత దందాలు, సెటిల్మెంట్లు, ఆమెను కాపాడిన అధికారుల జాబితా అన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఒక ఇంకా భాగవతం బహిర్గతమైతే కఠిన చర్యలు తప్పవని స్పష్టమవుతుంది. మొత్తానికి జేబు దొంగల కుటుంబం నుంచి నెల్లూరు డాను వరకు నేరస్తులను రాజకీయంగా ప్రోత్సహించడమే వైసీపీ అసలు స్ట్రాటజీ అన్న టాక్ ఇప్పుడు బలంగా వినిపిస్తుంది. ఈసారి మాత్రం అరుణాకి ఆమె ఎన్నుకున్న పెద్దలకి తప్పించుకోవడం కష్టమేనని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. That is the lady don story of Nellore. చూడండి, don Nellore, lady don Aruna, ఆయన శాటిజం చూడండి. బోటిక్ షాప్ నడుపుకుంటూ శ్రీకాంత్ అనే రౌడీతో చేతులు కలిపి పోలీసులను తన తనతో వాళ్ళతో సనువుగా ఉంటూ పోలీసులను కూడా తన దగ్గర పెట్టుకొని పోలీసులతో ఏం పనులు అని చేపించుకుంటూ సెటిల్మెంట్లు, దందాలు అన్నీ చేసి తన శ్రీకాంత్ అనే రౌడీ తన ప్రియుడిని ఎందరూ వద్దని చెప్పినా కూడా, జరగదని చెప్పినా కూడా ఆయన పెరిల్స్ మీద బయట తెచ్చుకునిందంటే ఆ లేడీ డాన్ ఎంతటి దిగజారిందో చూడండి. వైసీపీ ప్రభుత్వంలో ఇలాంటి డాన్లు చాలామంది ఉంటారు. ఏమో మళ్ళీ అంటుంది నెల్లూరు డాన్ అరుణ, నా ప్రియుని నేను ప్రాణం ఉన్నంత వరకు వదలను, అతనితోనే కలిసి బతుకుతా అంటుంది. అట్లాంటి rowdy sheeter srikanthను ఈ లేడీ డాన్ అరుణ నెల్లూరులో వైసీపీ ప్రభుత్వంలో చేసిన ఈ దందా ప్రజలకు ఇప్పుడిప్పుడే ఒక వీడియో ముందు బయట వస్తుంది. ఈ లేడీ డాన్ గురించి ఇంకా ఎన్నెన్ని బయటపడతాయో చూద్దాం. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.